Makhana laddu high protein laddu అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో 2 కప్పుల మకానా వేసుకుందామండి. వేసుకొని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేంపుకోవాలి. చక్కగా కలుపుతూ ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేంపేసుకుందాం. ఇప్పుడు చూద్దాం. చూడండి, క్రిస్పీగా అయ్యాయి కదా, ఇవి తీసేసుకుందాం. ఇప్పుడు 1 కప్పు పల్లీలను కూడా వేంపుకుందామండి. ఇవి కూడా బాగా వేగిపోవాలి. వేగిపోయాయి కదా, వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అదేవిధంగా నువ్వులను కూడా వేంపుకుందామండి. 1 కప్పు నువ్వులు తీసుకున్నాను. ఇవి కూడా బాగా వేగాలి. కలుపుతూ చక్కగా అన్నీ వేంపుకోవాలండి. ఒక్కొక్కటిగా వేంపుకోవాలి. ఇవి వేగిపోయాయి కదా, వీటిని కూడా ఒక బౌల్లో తీసేసుకొని ఇప్పుడు పుట్నాల పప్పు అండి. పుట్నాల పప్పు కూడా 1 కప్పు వేసుకొని వేంపుకోవాలి. వేగిపోయాయి కదా, వీటిని కూడా తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో 2 కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. అలాగే 2 కప్పుల వాటర్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇదంతా బాగా కరగాలి బెల్లం అంతా. మామూలుగా కరిగితే సరిపోదండి, పాకం అవసరం లేదు. కానీ కాస్త ఒక 2-3 మినిట్స్ ఇలా మరిగించుకుంటే మనకు లడ్డు మంచి టేస్టీగా ఉంటుంది. చూడండి, బెల్లం వాటర్ మరిగాయి కదా, ఇప్పుడు బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. బెల్లం పాకం రెడీ అయిపోయింది కదా, పాకం లేదండి, బెల్లం వాటర్. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం వేంపుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మకానా, పల్లీలు, నువ్వులు, అలాగే పుట్నాల పప్పు ఒక్కొక్కటిగా వేసుకుంటూ మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు కూడా వేసి పట్టుకుందామండి. అన్నీ మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ పల్లీలు మాత్రం కాస్త బరకగా పట్టుకుంటే మనకు తినేటప్పుడు పప్పులు పప్పులుగా తాకుతూ టేస్టీగా ఉంటుంది. అలాగే ఎండు కొబ్బరి అండి, దీన్ని కాస్త ఫ్రై చేసుకుందాం. ఎండు కొబ్బరి పౌడర్ని కాస్త ఫ్రై చేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇది కూడా ఇప్పుడు వేగిపోయింది కదా, ఇది కూడా దీంట్లో వేసి కలిపేసుకుందాం. అన్నీ వేసేసుకున్నాం కదండి, ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందాం.
ఇదంతా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. ఇది కూడా బాగా కలిపేసుకుందామండి. అన్నీ బాగా కలిసిపోవాలి కదా. ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో వేసేసుకుందాం. వడకట్టుకుందామండి. బెల్లం వాటర్లో అప్పుడప్పుడు ఇసుక కూడా ఉంటుంది కదా, అది రాకుండా ఇలా వడకట్టుకుంటే ఇసుక అనేది ఏమీ ఉండదండి. ఇదంతా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ముద్దలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. చక్కగా మనం లడ్డు చేసుకోవడానికి వీలుగా వచ్చేటట్టుగా బెల్లం వాటర్ వేసుకుంటూ ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. నెయ్యి వేసుకుంటే ఆ టేస్టు లడ్డూకి మరింత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు లడ్డు చుట్టుకుందామండి. చక్కగా ఈజీగా చేసుకునే మఖనా లడ్డు, హై ప్రోటీన్ లడ్డు అండి. స్కిన్కి, జుట్టుకి, అలాగే ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ లడ్డు. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో మన లడ్డు. అన్ని లడ్డూలు ఇదే విధంగా రెడీ చేసుకున్నాను చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో, తింటుంటే అంతే టేస్టీగా కూడా ఉంటాయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.